రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి బరిలోకి దిగుతోంది తమిళ అనువాద చిత్రం వారసుడు. మెగాస్టార్ చిరంజీవి, వాల్తేరు వీరయ్య, బాలకృష్ణ వీరసింహారెడ్డి చిత్రాల రిలీజ్ నేపథ్యంలో థియేటర్ల కేటాయింపు వ్యవహారం వివాదంగా మారింది. రెండు వేల పంతొమ్మిదిలో రజనీ నటించిన పేట సినిమాకి థియేటర్లు ఇచ్చే విషయంలో వివాదం మొదలైంది. పండగల సమయంలో తెలుగు చిత్రాలకు ప్రయారిటీ ఇస్తామని, డబ్బింగ్ చిత్రాలకు థియేటర్లు ఇవ్వలేమని దిల్ రాజు స్టేట్మెంట్ ఇచ్చాడు. తన స్టేట్మెంట్ ని తానే ఉల్లంఘించి వారసుడు సినిమాకి ఎక్కువ థియేటర్లు బుక్ చేస్తున్నాడనే విమర్శను ఎదుర్కొంటున్నాడు దిల్ రాజు. అతని ద్వంద్వ వైఖరిని ఖండిస్తూ నిర్మాతల మండలి ప్రెస్ నోటు రిలీజ్ చేసింది. తాజాగా ఈ వివాదం టాలీవుడ్, కోలీవుడ్ల మధ్య గొడవగా మారిపోయింది. దీనికి కేంద్ర బిందువుగా మారాడు తమిళ దర్శక నిర్మాత లింగుస్వామి. వారసుడు మూవీకి తగిన థియేటర్లు ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించడం మరో వివాదంగా మారింది. తెలుగులో అనువాదమైన తమిళ చిత్రాలు కోలీవుడ్కి ఆర్థికంగా ఎంతో దన్నుగా నిలుస్తున్నాయి. కానీ టాలీవుడ్కి సొంత రాష్ట్రాల మార్కెట్ కీలకం. తమిళ మార్కెట్పై ఆధారపడనక్కరలేదు. విజయ్ తమిళంలో సూపర్ స్టార్ కావచ్చు, అతనికి తెలుగులో పది కోట్లకు మించి మార్కెట్ లేదు. అలాంటి హీరో సినిమా కోసం మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణల సినిమాల థియేటర్లకు సమానంగా థియేటర్లు ఇవ్వాలి అనడం హాస్యాస్పదం. లింగుస్వామి లాంటి తమిళ తంబీలు నోరు అదుపులో పెట్టుకుంటే మంచిదంటున్నారు సినీ క్రిటిక్స్.